పైనుంచి బాగున్నారా అన్న? బాగున్నారు చిట్ట తెలియకోలేదు. అదే ఆ స్తంభం కాడి నుంచి అది స్లోపుగా ఉంటే ఆడ అడ్డాలు.
హైదరాబాద్ లో భారీ వర్షం కురుస్తోంది. నగరంలోని పలు ప్రాంతాల్లో కుండపోత వాన పడుతోంది. Jubilee Hills, Banjara Hills, Secunderabad, Amberpet, Khairatabad, Charminar, L B Nagar, Hayath Nagar, Uppal, Ramanthapur, Boduppal, Kukatpally, Lingampalli, Serilingampally సహా పలు ప్రాంతాల్లో భారీ వర్షం కురుస్తోంది. ఉరుములు ఈదురుగాలులతో కూడిన ఈ వర్షం మరొక గంట పాటు ఇలాగే కొనసాగనుందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం పేర్కొంది. అయితే భారీ వర్షం కారణంగా పలు చోట్ల భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది.
నేను ఇక్కడ ఇక్కడే నేను
హైదరాబాద్లో భారీ వర్షాలు పడుతూ ఉన్నాయి. నగరంలో పలు ప్రాంతాల్లో కూడా కుండపోత వానగా కూడా వర్షాలు కురుస్తున్న పరిస్థితి. రైట్, దీనికి సంబంధించి మరిన్ని పూర్తి అప్డేట్స్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మన కరెస్పాండెంట్ సుప్రియ సిద్ధంగా ఉన్నారు. సుప్రియ,
ఎస్ హిమబిందు, హైదరాబాద్ లో అయితే భారీ వర్షం కురుస్తుందనే చెప్పాలి. అయితే నిన్న కూడా వాతావరణ శాఖ అయితే హెచ్చరించింది, ఈ రోజు నుంచి భారీ వర్షాలు పడతాయని చెప్పి. అదే విధంగా ఈ రోజు అయితే మనకు ఒక గంట క్రితం నుంచి సడన్ గా అయితే వర్షం మొదలైందనే చెప్పాలి. అయితే కొన్ని ప్రాంతాలలో చూస్తే అయితే మనకు చీకట్లు చీకటి కూడా అంతా కమ్ముకుంది, మబ్బులు వచ్చాయని చెప్పాలి. అయితే భారీగా ఉరుములు మెరుపులతో మాత్రము ఈ వర్షం పడుతుంది. కొన్ని ప్రాంతాల్లో చూస్తే అయితే మనము అమీర్పేట్, ఖైరతాబాద్, యూసుఫ్గూడ, ఉప్పల్, ఎల్బీ నగర్, హయత్ నగర్, కొత్తపేట ఇలాంటి ఏరియాలలో అయితే భారీ వర్షం పడుతుంది. ఎదురుగాలులతో వర్షం పడడంతో మాత్రం గంట పాటు ఇలానే కొనసాగుతుందని కూడా హైదరాబాద్ వాతావరణ కేంద్రం పేర్కొంది. అయితే భారీ వర్షం కారణంగా అయితే పలు చోట్ల రోడ్డుపై కూడా నీరు నిలిచి భారీగా ట్రాఫిక్ జామ్ కూడా ఏర్పడింది. ఇప్పటికే జిహెచ్ఎంసీ, జలమండలి, హైడ్రా ఫోర్స్ అధికారులు కూడా రంగంలోకి దిగారు. అయితే ఆ కింద అధికారులతో మాత్రం వాళ్ళు ఇప్పటికే అలర్ట్ అయినని చెప్పాలి. అయితే హైదరాబాద్ లో ఎక్కడైనా drain mine holes, drainages open గా ఉన్నా కానీ, వాటర్ కి సంబంధించి గుంతలు ఎక్కడైనా ఓపెన్ గా ఉన్నా కానీ అవి మాత్రం వాళ్ళు మూసే పనిలో అయితే ఉన్నారనే చెప్పాలి. అయితే ఇది వరకు కూడా నగరంలో భారీ వర్షం పడితే చాలు చిన్న చినుకుకి మొత్తం చెరువులా తలపిస్తుంటది హైదరాబాద్. అలాంటిది ఇప్పుడు నగరవాసులకైతే ఎలాంటి ఇబ్బంది కలగకుండా అందుకైతే జిహెచ్ఎంసీ అయితే ఇప్పటికైతే అప్రమత్తమైందనే చెప్పాలి. అయితే కాలనీలలో, బస్తీలలో చూస్తే మాత్రం మనకు భారీగా నీళ్లు నిల్చోవడంతో మాత్రం నగరవాసులు అయితే ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇంకా కాగా రానున్న మరో రెండు గంటలలో అయితే రాష్ట్రంలోని జగిత్యాల, మెదక్, మంచిర్యాల, కరీంనగర్, ఆసిఫాబాద్, నల్గొండ, నిర్మల్, నిజామాబాద్, సిద్దిపేట వంటి ప్రాంతాలలో కూడా భారీ వర్షం కురిసే అవకాశం ఉందని కూడా హెచ్ఎండిఏ అయితే ఇప్పటికైతే తెలిపింది. అయితే ఇదే వర్షాలు ఇరవై మూడు వరకు మాత్రం రాష్ట్రంలో భారీ వర్షాలు కురవనట్లయితే భారత వాతావరణ కేంద్రం అయితే హెచ్చరికలు జారీ చేసింది. దీనితో పాటు జిహెచ్ఎంసీ అధికారులు అయితే చెప్తున్నారు, అవస అవసరం అయితేనే బయటికి రావాలి, అనవసరంగా బయటికి వచ్చి మాత్రం ఇబ్బంది పడొద్దని చెప్తున్నారు. ఇంకా దానితో పాటు పాత గోడల దగ్గర అవ్వచ్చు, చెట్ల కింద స్తంభం లాంటి స్తంభాలు ఉండే ఏరియాలో మాత్రం అప్ర అప్రమత్తంగా ఉండాలని అయితే వారు హెచ్చరిస్తున్నారు.
ఎస్, అంటే సుప్రియ, మనం చూస్తున్నాం అంటే గంట క్రితం నుంచి కూడా, గంట సేపటి నుంచి కంటిన్యూస్గా కూడా ఏకధాటిగా కూడా వర్షం పడుస్తు పడుతున్న పరిస్థితి. సో ఈ నేపథ్యంలో అంటే ఐఎండి అంటే నిన్నటి నుంచి చెప్తోంది అంటే ఒక మూడు రోజుల పాటు కూడా ఈ వర్షాలు ఇలానే కంటిన్యూ అయ్యే పరిస్థితి. అంటే ఇవాళ అంటే ఇంకా ఎంతసేపు వరకు కూడా ఇలా ఇలాంటి ధారగా ఇంత ఫోర్స్గా వర్షం పడే అవకాశం ఉంది?
ఎస్, హైదరాబాద్ లో అయితే ఇంకొక గంట నుంచి రెండు గంటల వరకు మాత్రం ఇదే భారీ వర్షం పడే అవకాశం కూడా ఉన్నట్టయితే మనకు వాతావరణ శాఖ కూడా చెబుతూ ఉంది. దానితో పాటు పది నుంచి పన్నెండు కిలోమీటర్ల వరకు వర్షము గాలి ఈ ఎదురుగాలులు వచ్చే అవకాశం కూడా ఉన్నట్టు మనకు తెలుస్తూ ఉంది. అయితే ఇప్పటికీ కూడా ఆ ఒకవైపు ఉరుములతో మాత్రం భారీగా మెరుపులతో మాత్రం వర్షం కురుస్తూ ఉంది Himabindu.
Right, thank you Supriya, thanks for the updates.